మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాము. జస్ట్ 5 మైల్స్ డ్రైవ్. నార్మల్గా అయితే 10 మినిట్స్ పడుతుంది. ఇప్పుడైతే చాలా స్లోగా వెళ్ళాలి. ఫ్రైడే నైట్ నుండి వీకెండ్ మొత్తం ఐస్ అండ్ స్నో పడింది. ఫస్ట్ ఐస్ పడింది, దాని తర్వాత స్నో పడింది. ఆల్మోస్ట్ 1 ఇంచ్ ఐస్ ఉంది ఇక్కడ. చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి. ఎక్కువ స్పీడ్ వెళ్ళినా సడన్ గా బ్రేక్ వేసినా ప్రాబ్లం అవుతుంది. రోడ్స్ క్లీన్ చేయడానికి స్పెషల్ ఎక్విప్మెంట్ ఉండాలి. మెయిన్ రోడ్స్లో అయితే కొంచెం క్లీన్ చేస్తారు, బట్ ఇక్కడైతే చేయరు. అందుకనే మేము స్లోగా వెళ్ళాలనుకుంటున్నాం. నాకు తెలిసి 10 మినిట్స్ డ్రైవ్ కాస్త ఒక 30 మినిట్స్ పట్టొచ్చు.
ఇదంతా చూడరా, మొత్తం అంతా వైట్గా అయిపోయింది అసలు.
ఆ సన్సెట్ లుక్ గుడ్.
అసలు లేన్సే మనకు
అదే.
Sunset వచ్చింది నాన్న.
తెలియట్లేదు. చూడు, అంతా చూడు వైట్గా ఉంది. మన కార్ ఎక్కడ డ్రైవ్ చేస్తున్నామో కూడా తెలియట్లేదు మనకి.
మనకి తెలీదా అక్కడ డ్రైవ్ చేయటము?
ఆ రోడ్ కనిపించాలి కదా అనుషమ్మ.
కనిపిస్తుంది కొంచెము.
ఎక్కడ కనిపిస్తుంది ఇదంతా?
నాకు కొంచెమే కనిపిస్తుంది.
మనకి లేన్స్ కనిపించాలి, లేన్స్ కనిపించట్లేదు చూడు ఇక్కడ. ఇక్కడ మనం స్లోగా వెళ్ళాలి.
లెఫ్ట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా, అలాగా కనిపించాలి.
స్లోగా వెళ్ళకపోతే మన స్కిడ్ అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకోవాలి చూడు.
ఓ, నాకు కనిపిస్తుంది ఒక రోడ్.
ఈరోజు
Sunset makes the road. The
ఎండొచ్చి, ఈరోజు రేపు ఎండొచ్చి మొత్తం ఇంకా మరీ అతక్కపోయింది రోడ్డుకి, తీయడానికి రాకుండా.
sun makes the snow melt and the ice melt. And the sun is better than
రే ఏంట్రా సౌండ్?
ఏం చేస్తారా?
the sun is better than the snow.
నేనేం చేయలేదు.
మరి ఏంట్రా సౌండ్ వచ్చింది? మన కార్కి ఏదో తగిలినట్టు.
అదే గుర్ర అనే సౌండ్ వచ్చింది ఒకసారి.
గర్రన్ సౌండ్, పక్క కారు ఒకటి వెళ్ళింది, ఏదో లేచి మన కారు తగిలినట్టుంది snow.
Probably నేను థింక్ చేశాను a car crashed into our car.
No, it did not. Stop lying.
అంత
Slow, slow, slow.
It's all ice here.
Slow again, slow again. Or you slip చేస్తావు?
మనం వెళ్ళేటప్పటికి 7 అయ్యేటట్టుందిరా టైము.
Huh?
వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాలి.
The snow is colder than freezer. Snows are colder than the freezer, Nana. Nana, snow. Is the snow is colder than the freezer, Nana?
No. ఇప్పుడు బండి.
రే మంచిగా ఉండరా రేవాన్స్.
డాడీ వాడు దాంతో అంబ్రెలాని కొడుతున్నాడు, పైన కొట్టాడు ఇందాక.
Got it. Almost right in the
కింద పెట్టు అంబ్రెలా.
అందరు ఇప్పుడు స్కీ బోర్డ్స్ తీసుకొని
ఇక్కడ చూసుకోవాలి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడైతే మనం 20 మైల్స్ వెళ్తున్నాం, ముందైతే ఇంకా ఎక్కువ ఫాస్ట్గా వెళ్తారు వాళ్ళు. కార్లు అవి ఫాస్ట్గా వెళ్ళకుండా ఉంటే. ఆ రోడ్డు క్లీన్ చేశారో లేదో.
వీళ్ళు ఇంకా ఎందుకని క్లీన్ చేయట్లేదు డాడీ?
ఇక్కడ వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఉండవు. అక్కడ వర్జీనియాలో అంటే క్లీన్ చేసే ఎక్విప్మెంట్స్ ఉంటాయి. సో వీళ్ళు ఎక్కువ
స్టాప్, కొడతాను నిన్ను.
రోడ్ క్లీన్ చేయాలి.
రోడ్డు ఇది కూడా లేకపోతే ఇంక ఇక్కడ కూడా ఇట్లాగే వెళ్తాయి స్లోగా. ఇది కూడా ఇట్లాగే ఉంది. అబ్బో, అదిగో జారింది చూడు ఇప్పుడు కొంచెం కారు. ఇది కొంచెం పర్లేదు దాంతో పోలిస్తే.
డాడీ, వర్జీనియాలో బెటర్ డాడీ స్నో పడినప్పుడు.
బెటర్. అది స్నోనే. ఇది.
స్టాప్.
ఇదంతా ఐస్ లాగా ఉందిరా.
The snow mode is activated.
ఇక్కడంతా చాలా జారేటట్టు ఉంది, బాగా కారు స్లైడ్ అవుతుంది, జాగ్రత్తగా కూర్చోవాలి. Sit properly.
I got snow.
So మన ఫ్రంట్ కారు కూడా ఒకటి వస్తుంది. We have to be very careful.
నాకు సైడ్లో కనిపిస్తుంది the road కొంచెము. అది ఫస్ట్ కనిపిస్తుంది the road on the side of the road కనిపిస్తుంది నాన్న. This feel like I'm in a different universe, Ania. This feel like I'm not in real life.
Not in real life.
I wanna just feel like I'm not in real life.
1 hour తర్వాత రిటర్న్ అవుతున్నాము. ఇప్పుడైతే వేరే రూట్లో వెళ్తున్నాము. ఈ రూట్ కూడా ఫుల్ ఆఫ్ ఐస్, చాలా షైనీగా ఉంది. నెక్స్ట్ సిగ్నల్ దగ్గర మెయిన్ రోడ్ టచ్ చేస్తాము. Let's see అక్కడ ఎలా ఉందో. లెఫ్ట్ సైడ్ లో ఒక కారు రైట్ టర్న్ అవుతుంది. స్లోగానే వస్తున్నాడు, బట్ చూడండి స్లైట్ గా కార్ స్కిడ్ అయింది. టర్న్స్ తీసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి.